అందరికీ నమస్కారం. అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. మీ అందరికీ ఒక చిన్న విషయాన్ని అయితే తెలియచేద్దామని అనుకుంటున్నాను. మీకు తెలుసా, కాలభైరవుడికి నైవేద్యంగా మద్యం పెడతారు. అదేనండి, ఆల్కహాల్ నైవేద్యంగా పెడతారు. అది ఎక్కడో ఏంటో చూద్దాం రండి. ఉజ్జయినిలో కాలభైరవునికి మద్యం ప్రసాదంగా ఇస్తారు. ఎందుకంటే ఒకసారి బ్రహ్మదేవుడు విష్ణువుతో తానే గొప్ప అంటాడు. అంతేకాకుండా శివుణ్ణి కించపరిచి మాట్లాడతాడు. అది విన్న శివుడు బ్రహ్మ అహంకారాన్ని అణిచివేయాలని శక్తివంతమైన కాలభైరవాన్ని ఉత్పన్నం చేసి బ్రహ్మ యొక్క ఐదవ తలను వధించమంటాడు. దీంతో కాలభైరవుడు బ్రహ్మ ఐదవ తలను వధించడంతో కాలభైరవునికి బ్రహ్మ హత్య పాపం చుట్టుకుంటుంది. ఈ దోషం వల్ల కాలభైరవుడు బ్రహ్మ తల యొక్క పుర్రుతో అన్ని చోట్ల తిరుగుతూ భిక్షాటన చేస్తుంటాడు. అలా భిక్షాటన చేస్తూ కాలభైరవుడు ఎప్పుడైతే ఉజ్జయిని చేరుకుంటాడో ఆ బ్రహ్మ హత్య పాపం నుండి విముక్తి అవుతాడు. అక్కడి నుండి ఉజ్జయిని కాలభైరవుని రక్షకుడయ్యాడు. కాలభైరవుడు అత్యంత శక్తివంతమైన వాడు కావడంతో అందరి దేవుళ్ళ కాకుండా శక్తివంతమైన బహుమానాలు స్వీకరిస్తాడు. అందుకే మద్యం కూడా స్వీకరిస్తాడని మద్యాన్ని ప్రసాదంగా ఇస్తారు. ఓం నమ శివాయ. మరిన్ని అప్డేట్స్ కోసం మర్చిపోకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ముందు ముందు ఇంకా చక్కని కథలతో మీ ముందుకైతే వస్తాం.